నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు పురపాలక సంఘ మరియు మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి దుర్గేష్. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మున్సిపల్ కార్యాలయంలో నిడదవోలు పురపాలక సంఘ మరియు మండల స్థాయి అధికారులతో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పురపాలక సంఘ మరియు మండల స్థాయిలోని rural water supply, Panchayati Raj, housing, irrigation, రోడ్లు, భవనముల, దేవాదాయ ధర్మాదాయ శాఖల మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి మండలంలో ఇప్పటి వరకు ఎన్ని పనులు పూర్తి చేశాం, ఎన్ని పనులు పూర్తి చేయాలి అనే అంశంపై అధికారులు ముందుకు సాగాలని సూచించారు. నిడదవోలు నియోజకవర్గంలో రహదారులు, డ్రైన్లు నిర్మిస్తామని, డ్రైనుల్లో పూడికతీత తీయించడం దినచర్యలో భాగంగా అలవాటు చేసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు M P D O Jaya Jhansi, municipal commissioner B Rambhupal Reddy మరియు నిడదవోలు నియోజకవర్గంలోని పట్టణ మరియు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
వేదిక మీదకి రావాలి. So next fifteen finance grant మనకి ఇప్పటివరకు సెవెన్ క్రోర్స్ దాకా వచ్చింది sir. Actually seven crores fifty lakhs వచ్చింది సార్. That's sir.
సర్వతోముఖంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ఎమ్మెల్యేగా ఎంపికైన దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో మంత్రిని అయిన తర్వాత వరుసగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని చేపట్టాలనేటువంటి ఆలోచనతోటి, అందులో ముఖ్యంగా అధికారుల యొక్క సహకారం పూర్తిగా ఉండాలనేటువంటి మాటతోటి పీరియాడికల్గా వారితో కలిసి కూర్చుని మనం ఎక్కడున్నాం, ఎంతవరకు సాధించాం, ఇక ముందు ఏం సాధించాలనేటువంటి అంశాల మీద నిరంతరం చర్చ జరిపి దానికి తగినటువంటి ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఈ సమావేశాలు జరుగుతున్నాయి. ఈరోజు సెలవు రోజు అయినప్పటికీ కూడా నేను సమయం చెప్తే ఆ సమయానికి వచ్చినటువంటి అన్ని విభాగాల అధికారులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ చాలా డీటెయిల్గా అన్ని విభాగాలకు సంబంధించినటువంటి, అది మున్సిపాలిటీ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పంచాయతీరాజ్ కానివ్వండి, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కానివ్వండి, ఇలాగా వివిధ విభాగాలకు సంబంధించి ప్రస్తుతం మనం ఎక్కడున్నాం, రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఈ విభాగాల్లో ఏ రకమైన కార్యాచరణతో ముందుకెళ్లాలనేటువంటి అంశాల మీద సుదీర్ఘమైనటువంటి చర్చ చేయడం జరిగింది. సమారంభం ఒక రెండు మూడు గంటలు ఇక్కడ చర్చ చేశాం. దీంతో ఇప్పటి వరకు జరుగుతున్న పనుల్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి దిశానిర్దేశం చేయటం, దాంతోపాటు కొత్తగా మనం నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏ రకమైన పనులు చేపట్టాలనేటువంటి దాని మీద ప్రపోజల్స్ తీసుకోవటం అనేటువంటి అంశాల దృష్టిలో ఈ చర్చ కొనసాగింది. దాంతోపాటు ఈ మధ్య కాలంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖలో ఎన్ఆర్ఈజిఎస్ నుంచి సమానమైన పదకొండు కోట్ల రూపాయల వరకు నిధుల్ని సేకరించి వాటిని మొన్ననే ఫౌండేషన్ చేయటం, ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. వాటి తాలూకు ప్రగతి ఎలాగ ఉంది, పనులు ఎంతవరకు జరుగుతూ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఇసుక ఎంతవరకు లభ్యత ఉంది, ఎంతకాలం లోపల ఇవన్నీ పూర్తి చేయగలుగుతాం అనేటువంటి అంశాల మీద కూడా చర్చించాం. త్వరితగతిన అవన్నీ రోడ్లన్నీ నిర్మించి వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడం ఒకటి, దాంతోపాటు రోడ్లతో పాటు డ్రైన్లు కూడా ముఖ్యంగా కావాలి కనుక ఆ డ్రైన్లకి సంబంధించి కొత్త ప్రపోజల్స్ ఎక్కడ కావాలి, ఎలా కావాలి అనేటువంటి అంశాన్ని కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు సిల్ట్ తీయటం, శానిటేషన్కి సంబంధించి కానీ సిల్ట్ తీయటం కానీ, గుర్రపు డెక్క అటువంటివి క్లియరెన్స్ చేయటం కానీ, ఇటువంటి అంశాల మీద కూడా డ్రైన్లన్నింటినీ క్లియర్ చేస్తే మనకి ముంపు అనేటువంటిది ఉండదనేటువంటి ఆలోచనతోటి దాని మీద కూడా చర్చించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. దాంతోపాటు పట్టణంలో కూడా గోదావరి జలాల్ని ప్రజలకి మంచినీరుగా అందించేటువంటి అంశం కానివ్వండి, మినీ స్టేడియం అంశం అంశం కానివ్వండి, చినకాశీ రేవు దగ్గర వంతెన నిర్మాణం కానివ్వండి, వీటి మీద కూడా ఒక స్థూలమైనటువంటి చర్చ చేసి ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక రోజులో జరుగుతాయని కాదు, కానీ ఒక పద్ధతి ప్రకారం అంచెలంచెలుగా ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపట్టి తద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో జరిగినటువంటి చర్చ మొత్తం కూడా చాలా సంతృప్తినిచ్చింది. దీని ప్రకారం మేము ఒక సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పేద ప్రజలకు మంచి చేయాలని ఆలోచన ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో వారి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకువెళ్లాలని, ఫేజ్డ్ మేనర్లో వీటన్నింటినీ కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఇవన్నీ సానుకూల పరచడానికి వీలుగా మన అధికారులందరితో మాట్లాడడం జరిగింది. వారందరూ సహకరిస్తున్నారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు.